తొలి ఏకాదశి హిందువుల తొలి పండుగ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని అభినవ సుఖ శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త సప్తఖండ అవధాన సార్వభౌమ ఆంధ్ర భాషాభూషణ పౌరాణిక సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ తొలి ఏకాదశి గురించి, తొలి ఏకాదశిని ఆచరించే విధానము గురించి ఏలూరు నుండి అన్నయ్య అందించిన వివరణను వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. ఏకాదశి విశిష్టత గురించి పద్మపురాణంలో విశేషముగా చెప్పబడి ఉంది. ఏకాదశి మహాత్మ్యం గురించి అనేకముగా మన పురాణాలలో వేదవ్యాసుల వారు చెప్పి ఉన్నారు. అష్ట కష్టాలతో తలమునకలు అవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి స్వయముగా శ్రీహరి ఈ ఏకాదశి వ్రతాన్ని ఏర్పాటు చేశాడు. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త ఆదివ్యాధులు వ్యధల నుండి విముక్తి పొంది అంత్యమున వైకుంఠవాసులవుతారని పద్మపురాణము చెబుతున్నది. కృతయుగంలో తాళజంగుడు అనే రాక్షస కుమారుడైన మురాసురుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించసాగాడు. వారు విష్ణువుని వేడుకొనగా విష్ణువు ఆ మురాసురునితో వెయ్యి సంవత్సరములు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకునే సమయంలో స్వామివారి శరీరం నుండి ఓ కన్యక పుట్టి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. ఇందుకు సంతోషించిన శ్రీహరి ఆ కన్యకను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలి అని కోరుకుంది. అప్పటి నుండి ఆమెను ఏకాదశి తిథిగా చేసి భక్తులు నీ ఏకాదశి తిథి రోజు వ్రతం ఆచరించి తరిస్తారు అని అనుగ్రహించాడు. అంబరీషుడు, మాంధాత వంటి వారు ఏకాదశి వ్రతం ఆచరించి తరించారు. సతీ సక్కుబాయి ఈ ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందింది. ఈరోజు పండరీపురంలో ఇప్పటికీ వైభవంగా ఉత్సవాలు చేస్తూ ఉంటారు. ఒక ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు, రెండు అధిక ఏకాదశులలో ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశిగా ప్రఖ్యాతి పొందినది. ఈ ఏకాదశినే శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగ అని అంటారు.
ఈ తొలి ఏకాదశి నుండి ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు తన గమనాన్ని ఉత్తరం నుండి దక్షిణానికి మార్చుతాడు. ఈ రోజు నుండి దక్షిణాయనం మొదలయ్యి ఆరు నెలలు ఉంటుంది. ఈ దక్షిణాయనం యమకంటిక. అందుకే ఈ కాలంలో మన ఋషులు మనకు పండుగలు, వ్రతాలను అధికముగా విధించారు. పూర్వకాలంలో ఈ తొలి ఏకాదశి రోజును సంవత్సర ఆరంభంగా పరిగణించేవారు. ఇది హిందువుల తొలి పండుగ. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రివేళ విష్ణువుకు సంబంధించినవి పారాయణ చేయాలి. ద్వాదశి రోజున దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్ష విరమించాలి. ఈ తొలి ఏకాదశి రోజు ఆవులను పూజించాలి. ఈ రోజు పేలపిండిని స్వామివారికి నివేదన చేసి తప్పకుండా తినాలి. పేలాలు పితృదేవతలకు ఇష్టము. వారికి ఇష్టమైనవి మనము సేవించి మన పూర్వీకులను గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఈ ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి నిత్యకృత్యములు పూర్తి చేసుకుని శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. లక్ష్మీనారాయణులు కానీ శాలిగ్రామము కానీ ఇంటిలో ఉంచుకొని పూజించడం శ్రేష్టం. ముందుగా స్వామివారి రూపును శుభ్రం చేసుకుని గంధం, పసుపు, కుంకుమ, పుష్పాలు, తులసి, బిల్వపత్రాలతో పూజించాలి. పారిజాతం, తామరలు, మందారాలు, చేమంతులు శ్రేష్టము. పూజానంతరము చక్కెర పొంగలిని నివేదన చేయాలి. ఆవు నెయ్యి దీపము ఉత్తమము. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఈ రోజున కేశవనామాలతో పూజించిన అనంతరం విష్ణునామాలతో పూజ చేసి మరుసటి రోజు ద్వాదశి రోజు ఉదయం పునఃపూజ చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి అనంతరం భోజనం చేసిన వాని జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనవుతాయి. కేశవనామాల పూజ. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం నారాయణాయ నమః గుల్భౌ పూజయామి. ఓం మాధవాయ నమః జంఘే పూజయామి. ఓం గోవిందాయ నమః జానునీ పూజయామి. ఓం విష్ణవే నమః ఊరుం పూజయామి. ఓం మధుసూదనాయ నమః గుహ్యం పూజయామి. ఓం త్రివిక్రమాయ నమః కటిం పూజయామి. ఓం వామనాయ నమః నాభిం పూజయామి. ఓం శ్రీధరాయ నమః ఉదరం పూజయామి. ఓం హృషీకేశాయ నమః హృదయం పూజయామి. ఓం పద్మనాభాయ నమః వక్షం పూజయామి. ఓం దామోదరాయ నమః. స్తనౌ పూజయామి. ఓం సంకర్షణాయ నమః. భుజౌ పూజయామి. ఓం వాసుదేవాయ నమః. బాహూ పూజయామి. ఓం ప్రద్యుమ్నాయ నమః. హస్తౌ పూజయామి. ఓం అనిరుద్ధాయ నమః. కంఠం పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః. ముఖం పూజయామి. ఓం అధోక్షజాయ నమః. దంతాన్ పూజయామి. ఓం నారసింహాయ నమః. నాసికాం పూజయామి. ఓం అచ్యుతాయ నమః. నేత్రే పూజయామి. ఓం జనార్దనాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం ఉపేంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం హరయే నమః. చుబుకం పూజయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. శిరః పూజయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వాంగాని పూజయామి. ఈరోజు శాకాహారము సేవించాలి. చింతపండు, మినుములు, ఉసిరి, గుమ్మడికాయ, పొట్లకాయ వీటితో వండిన ఆహారము తినరాదు. ఇది ముఖ్యముగా రైతులకు కూడా పండుగ. అతివృష్టి, అనావృష్టి వంటి వైపరీత్యాలు రాకుండా ఉండి పైరుకు ఎలాంటి చీడపీడలు రాకూడదని రైతులు ఈరోజు హరిని పూజిస్తారు. మొక్కజొన్న పేలాలు పొడి చేసి అందులో బెల్లం కలిపి స్వామివారికి నివేదన చేసి ప్రసాదంగా తీసుకుంటారు. అనంతరం పొలానికి వెళ్ళి కొత్త పనులు ప్రారంభిస్తారు. హరి ఓం తత్సత్.